అందరూ స్వాములు ప్రతిరోజు స్వామి శరణమయ్యప్ప అని చేస్తున్నారు. భగవత్ నామ సంకీర్తనం ఎంత చేసినా తక్కువ ఎక్కువనా? ఎందుకు? మనం పొద్దున్నే లేచి ప్రతిరోజు స్నానం చేస్తున్నాం, సాయంత్రం స్నానం చేస్తున్నాం. గృహస్థు 2 సార్లు స్నానం చేయాలి, బ్రహ్మచారి ఒకటేసారి స్నానం చేయాలి కదా. మనకి శాస్త్రం చెప్తుంది, ధర్మశాస్త్రం చెప్తుంది. మనం ఏదైనా విభూది రేఖలు ఇలాంటివి ఏమైనా బొట్టు కానీ ధరిస్తే ఉంగరం వేలుతో ధరించాలి. ఎందుకు ఉంగరం వేలు అనేసరికి ఉంగరం వేలు మన యొక్క పూర్వజన్మ కర్మలను చెప్తుంది. ఎందుకు ఈ జన్మ తీసుకున్నాం, ఈ జన్మ తీసుకున్న తర్వాత మనం ఈ జన్మలో ఏం సాధించబోతున్నాం అని మధ్య చెప్తుంది. దాని తర్వాత ఈ కర్మ పరిపూర్ణంగా పరిపుష్టంగా నిర్వహించగలుగుతున్నామా, భోగభాగ్యాలు కరెక్ట్గా అనుభవించగలుగుతున్నామా అని చెప్పి మనకి ఈ జాయింట్ చెప్తుంది. అదే మన వృత్తి స్థానం. ఎందుకు ఈ వేలు, ఈ వేలు ఎందుకు అని అంటే రవిని మనకి నవగ్రహాలు తెలుసు కదా అందరికీ. నవగ్రహాల్లో రవి ప్రధాన ప్రత్యక్ష దైవంగా మనము రోజు ఆచరిస్తాం. ఇవాళ మీరు అయ్యప్పని ఆరాధన చేస్తున్నారు, మీకు అయ్యప్ప కనిపించారా ప్రతిరోజు? కానీ సూర్య రూపంలో మనకి ప్రతిరోజు దర్శనం ఇస్తున్నారు. మీరు కనిపించలేదని చెప్పకూడదు, ఎందుకంటే భగవంతుడు తేజోమయుడు, ఎప్పుడూ తేజస్సు రూపంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటాడు. అయితే మనము నిత్య నామ సంకీర్తనం ద్వారా మన శరీరానికి పట్టిన అనేక జన్మల యొక్క కర్మని, మలినాన్ని వదులుకుంటాం. మలినము కర్మలు అంటే ఏంటి? పాపము పుణ్యము అంతేనా? ఇంకేమైనా కొత్తగా ఉంటాయా? ఉంటాయా ఏమైనా? పర్వాలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కూడా ఎడ్యుకేట్ అవ్వడానికి నాకు అభ్యంతరమే లేదు. ఎందుకు అని అంటే కనుక మన కర్మల వల్ల మనకి మంచి జన్మ, చెడు జన్మ, మంచి శరీరము, చెడు శరీరము, రోగగ్రస్తమైన శరీరము, ఆరోగ్యకరమైన శరీరము, మంచి ఆకారము, వికారము, ఇలాంటివన్నీ మనం పూర్వజన్మలలో చేసుకున్న వాసనల వల్ల మనకి ఈ జన్మ అనేది లభిస్తుంది. ఈ జన్మ ఎప్పుడైతే లభించిందో మనిషి చేయవలసింది ఏంటి? దానము, ధర్మము, యజ్ఞము, తపస్సు, మనకి తెలిసిన హోమాలు, లేకపోతే మనకి తెలిసినది ఏంటి? మనం ఇవన్నీ మేము చేయలేమండి, మా వల్ల ఇంత కూడా కాదు అంటే భగవంతుడు ఏం చెప్పాడంట, కనీసం నామ సంకీర్తనం చేయరా కలియుగంలో. ఆ నామ సంకీర్తనే మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటారు. నామ సంకీర్తనం తోటి ఇది అమృతం. ఇవాళ ఎవరైతే మొదలు మాల వేసుకున్నారో వాళ్ళందరూ మొట్టమొదలుగా దీంట్లో పాదం పెట్టారు. కానీ ఈ అమృతం తాగడం మొదలుపెట్టిన తర్వాత భగవంతుడిని మిమ్మల్ని తన వైపుకు లాక్కుంటాడు. వద్దన్న మీరు ప్రతి సంవత్సరం మాల వేస్తారు. ఎవరైనా ఇంట్లో వద్దురా బాబు, ఇంట్లో ఏవో శుచి శుభ్రతలు లేవు అంటే నేను గుళ్ళో పోయైనా ఉండి మాల వేసుకుంటానంటారు. కానీ మాలని వదిలిపెట్టరు. అది నామస్మరణ యొక్క అమృతమైన విశేష తుల్యం. మీకు అసలు ఎక్కడ దొరుకుతుంది ఇది అనేది మీకు ఎవరికీ తెలియకపోవచ్చు. రోజు వస్తాము, భజన చేస్తాము, 41 రోజులు నిష్టగా ఉంటాము, దీక్ష తీసుకుంటాము, ఇలా అన్ని రకాలుగా దానికి సంబంధించిన నియమ నిష్టలని మనము ఎట్టి పరిస్థితుల్లో పాటిస్తాము. కానీ ఆ నామ సంకీర్తన మనల్ని లోపల నుంచి పునీతం చేస్తూ మనకి కావలసిన శక్తిని, జీవితంలో వచ్చే కష్టాలని ఎదుర్కొనే శక్తిని కూడా ఇస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడికి కుంతీదేవి ఏం చెప్తుంది? కష్టాలు అయిపోయిన తర్వాత, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ఏం చెప్తుంది? కష్టాలు అయిపోయినాయి కాబట్టి కృష్ణ, ఇక నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావు. ఇక నన్ను వదిలేసి వెళ్ళిపోతే భగవంతుడు నాతో నిలిచి నన్ను నడిపించే స్థితి నేను కోల్పోతున్నాను. అంటే నాకు అన్నిటికన్నా ప్రీతిపాత్రమైనది ఏదవ్వాలి? నా కష్టమే నాకు ప్రీతిపాత్రమైనది అవ్వాలి. నా కష్టం ఉంటే భగవంతుడు నాతోటే ఉంటాడు, నా తోడుగా ఉంటాడు, నాలో ఉంటాడు, నా నీడగా ఉంటాడు, నాతో నడిపిస్తాడు, నన్ను అన్నిటిలో ముందుకు తీసుకువెళ్తాడు. కష్టం వచ్చిన ప్రతి వ్యక్తి ఎలా బయటికి రావాలని ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఆలోచించి కొత్త కొత్త ప్లాన్స్ చేస్తాడు, కొత్త కొత్తగా ఆలోచిస్తాడు, సక్సెస్ ఎట్లా అయినా తీసుకోవాలని ట్రై చేస్తాడు. సక్సెస్ ఎవరు కోల్పోతారు? అర్జునుడిలాగా ముందే ధనుర్బాణాల్ని వదిలేస్తే మనం కూడా సక్సెస్ వస్తుందో లేదో తెలియదు. కాబట్టి ప్రతి సక్సెస్ వెనుక ఎవరో ఒకళ్ళు మన వెనుక ఉంటారు. ఇవాళ మీకు ఉపేందర్ గారు మీ సక్సెస్ వెనకాల ఉండొచ్చు. ఎందుకు అనంటే భగవంతుడి వైపు నడిపించే శక్తి ఉండదు, భగవంతుడి వైపు నడిపించే మనిషే ఉంటాడు. గురువు మనకి ఏ రూపంలో కనిపిస్తాడు? గురువు ఏమన్నా ప్రత్యేకమైన అలంకారాలతోటి శంఖచక్రాలు, కిరీటాలు వేసుకుని, లేకపోతే కొమ్ములు వేసుకుని, కూరలు వేసుకుని ఇలా రకరకాలుగా గురువు ఉంటాడా? మనిషి రూపంలోనే మనతోటే మన పక్కనే ఉండి మనల్ని నడిపిస్తూ ముందుకు నడిపిస్తూ భగవంతుడి వైపుకి వెళ్ళరా, భగవంతుడి వైపుకి వెళ్తే నీకు ఆధ్యాత్మిక పురోగతి ఎప్పుడైతే లభిస్తుందో అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంతఃకరణ శుద్ధి ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు నీ జీవితంలో నువ్వు భరించాల్సిన కష్టం అంటూ ఉండనే ఉండదు. అయితే మీరు శరణాగతి చేశారు, అయ్యప్ప స్వామియే శరణాగతి చేస్తున్నారు. శరణాగతి చేసిన తర్వాత నిత్యం మీరు చేసే ఈ 41 రోజులే కాదు, తర్వాత మీరు చేసే ప్రతి క్రియ కూడా ఆయనకు సంబంధించింది, అయ్యప్పకి సంబంధించింది. నేను 41 రోజులే దీక్ష చేశాను, 41 రోజుల తర్వాత నేను ఎలా పడితే అలా ఉండొచ్చు అని మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మానవ శరీరం, మన మనసు ఎలా ఉంటుందంట, కోతిలాగా అటు ఇటు కుప్పిగంతులు వేస్తూ ఉంటుంది. అది కావాలి, ఇది కావాలి, అన్నీ నాదే, పక్కింట్లో ఉన్నది కూడా నాదే, వాడు కొనుక్కున్నాడు నేనెందుకు కొనుక్కోకూడదు, వాడు అనుభవిస్తున్నాడు నేనెందుకు అనుభవించకూడదు, ఇలా మన మనసు కుప్పిగంతులు వేస్తుందిట. అలా వేయకుండా ఉండాలంటే ఒక భగవన్నామాన్ని పట్టుకుంటే తరిస్తారు అని చెప్పి ఉపేందర్ లాంటి వాళ్ళు మీ అందరికీ మార్గదర్శకంగా నిలబడి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఈయన చేసిన కళ్యాణానికి నేను ఒక కళ్యాణాన్ని కూడా అటెండ్ అయ్యాను. దాంట్లో అయితే ఆ ఇద్దరిని చూస్తే వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అని నాకైతే అనిపించలేదు. కానీ అలాంటి జంటని కూడా కలిపి ఒక దగ్గర చేసి వీళ్ళకి పెళ్ళి అవుతుందా అంటే ఇద్దరు అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు వీళ్ళకి పెళ్ళి అవుతుందా, తల్లిదండ్రులకు ఎంత బాధగా ఉంటుంది, పిల్లలు పుట్టారు సరే పెంచారు ఏదో విధంగా ఉద్యోగం వస్తుందేమో, కానీ పెళ్ళేలాగా అలాంటి పిల్లలకి పెళ్ళి అవుతుందా? ఎంత కష్టము, ఎలాంటి ఆలోచన, ఎంతటి మనోవ్యధ. అలాంటి తల్లిదండ్రుల యొక్క మనోవ్యధను కూడా దూరం చేస్తూ వారిద్దరికీ కళ్యాణం చేశారు. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది అది మాత్రం.
ఇలాంటి కళ్యాణాలు ఎన్నో చేస్తూ వీరికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అందరు దాతలు. దాతలు అంటే ఏంటి? మొట్టమొదటిగా ఇందాక చెప్పారు కదా, మనము అయ్యప్పకి ప్రసాదాన్ని సమర్పిస్తున్నాము దాతల కింద రూపంలో అన్నారు. అయ్యప్పకి ప్రసాదం సమర్పిస్తున్నా ఆ ప్రసాదం ఇచ్చే మనసు వారిలో ఉండాలి. దానం గురించి భీష్ముడు ఏం చెప్తాడనంటే, నీ శ్రద్ధగా చెయ్యి, అశ్రద్ధగా చెయ్యకు. అంటే మనము జపము, తపము, దానము ఏదైనా చేస్తే శ్రద్ధగా చెయ్యి. నీకు శ్రద్ధ లేదు, చెయ్యకు ఆ రోజు. కానీ చెయ్యాలని మాత్రం గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా చెయ్యాలి. అశ్రద్ధగా చెయ్యకు. తర్వాత నీకు ఉన్న దాంట్లో చెయ్యి, పక్కింట్లో అప్పు చేసి చేయకు. రెండవది. మూడవది ఏంటి? తక్కువగా చెయ్యకు. నీ సంపద ఎంతుందో దానికి సరిసమానంగా చెయ్యి. నువ్వు నీ దగ్గర ఒక కొన్ని కోట్లు ఉంటాయి, ఓ నూనె డబ్బా వెళ్ళి ఇస్తావు 15 లీటర్లది. నీ విలువని నీవు చూపిస్తున్నావు, నీవు ప్రదర్శిస్తున్నావు అని చెప్తాడు. కాబట్టి మనం ఇచ్చేది కూడా మనసు సంతృప్తికరంగా ఉండాలి, మనకి కూడా మనసు సంతృప్తికరంగా ఉండాలి, తీసుకునే దాతకి కూడా సంతృప్తిని ఇవ్వాలి. ఇవాటి రోజున మీకు ఎవరెవరైతే ఇక్కడ అన్నదానం చేశారో వారందరికీ అయ్యప్ప యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి మీ అందరి మీద మీకున్న ఇహలోకాల్లో ఉన్న కష్టాలన్నీ పోయి ఆయన శరణాగతి ద్వారా మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అనేకానేక మంగళాశాసనాలు.
స్వామి.